నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఆకాశంలో ఘోరం చోటు చేసుకుంది. అలాగే అహ్మదాబాదు ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. గుజరాత్లోని అహ్మదాబాదు నుంచి లండన్కు బయలుదేరిన Air India Boeing seven eight seven eight Dreamliner విమానం గురువారం కుప్పకూలి మంటల్లో కాలిపోయింది. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు టేకాఫ్ అయిన విమానం ఇంకా విమానాశ్రయానికి దగ్గరలో ఉన్నప్పుడే ఏదో సమస్య తలెత్తడంతో పైలట్లు పూర్తిస్థాయి అత్యవసర పరిస్థితిని ప్రకటించే మేడే కాల్ ఇచ్చారు. అది అకస్మాత్తుగా కిందికి దిగిపోవడం మొదలయ్యింది. పైలట్లతో సంప్రదించడానికి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఏటీసీ విభాగం ప్రయత్నించినప్పటికీ స్పందన రాలేదు. తిరిగి సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకునేందుకు ప్రయత్నించిన ఏఐ వన్ సెవెంటీ వన్ విమానం అత్యంత తక్కువ ఎత్తుకు వచ్చి కొన్ని సెకండ్లలోనే విమానాశ్రయం బయట మేఘానీ నగర్లో వైద్యులు, నర్సింగ్ సిబ్బంది నివాస ప్రాంతం వద్ద కూలిపోయింది. అగ్నిగోళాన్ని తలపించేలా మంటలు చెలరేగాయి. దట్టమైన నల్లని పొగలు అలుముకున్నాయి. దుర్ఘటన జరిగినప్పుడు విమానంలో రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లతో సహా పన్నెండు మంది సిబ్బంది ఉన్నారు. వీరిలో ఒక్క ప్రయాణికుడు గాయాలతో బయటపడగా మిగిలిన వాళ్ళంతా ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ అరవై ఎనిమిది సంవత్సరాలు ఆయన కూడా ఉన్నారు. లండన్లో ఉంటున్న తన కుమార్తెను కలిసేందుకు ఆయన వెళ్తూ ఉన్నప్పుడు ఈ దుర్ఘటన జరిగింది. విమానం కూలిన ప్రాంతంలో బీజే మెడికల్ కాలేజీ మెడికోల హాస్టల్ ఏదైతే ఉందో వాళ్ళు ఉంటున్న హాస్టల్ ధ్వంసమయ్యింది. ఇరవై నాలుగు మంది మృత్యువాత పడ్డారని భావిస్తూ ఉన్నారు. వారిలో ఎక్కువ మంది మెడికోలు. మృతుల సంఖ్యను ఎయిర్ ఇండియా అధికారికంగా తెలిపింది రెండు వందల అరవై ఐదు మందిని చెప్పేసి. అలాగే ఆ యొక్క ప్రమాదానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. నిమిషాల్లోనే మనం చూసుకుంటే ఈ సంఘటన జరగడం జరిగింది. అలాగే దీనిపైన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. విమాన ప్రమాదాల దర్యాప్తు మండలి ఏఏఐబి ద్వారా విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. ముఖ్యంగా మనం చూసుకుంటే విమానం గాల్లోకి ఎగిరిన ఐదు నిమిషాలకే మనం చూసుకుంటే కుప్పకూలిపోవడం జరిగింది. అలాగే దీనికి గల కారణాలు అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతం దీని గురించి విచారణ చేస్తూ ఉన్నట్లయితే అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఫ్లైట్ రాడార్ ఇరవై నాలుగు ప్రకారం లండన్ విమానం ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తులో ఉండగా ఏటీసీతో సంబంధాలు తెగిపోయాయి. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల సమయంలో పూర్తిగా కిందికి దిగిపోతూ మొదట ఓ చెట్టును ఢీకొన్నట్లు ప్రాథమికంగా భావిస్తూ ఉన్నారు. విమానంలో ఒక భాగం ఓ ఐదంతస్తుల భవంతిని ఢీకొట్టింది. ఆ సమయంలో పేలుడు లాంటి శబ్దం వినిపించిందని, అప్పుడే విమానానికి భవనానికి మంటలు అంటుకున్నాయని ప్రత్యక్ష సాక్షి తెలిపారు. ఈ బోయింగ్ డ్రీమ్ లైనర్లో మూడు వందల మంది ప్రయాణించవచ్చు. ఇది పదకొండు ఏళ్లుగా సేవలు అందిస్తూ ఉంది.
ఆరు వేల ఎనిమిది వందల పదిహేడు కిలోమీటర్ల ప్రయాణం కావడంతో విమానంలో ఒక లక్ష ఇరవై ఐదు వేల లీటర్ల పైచిలుకు ఇంధనం ఉంది. దీనికి మంటలు అంటుకోవడం వల్ల ప్రమాద తీవ్రత ఎక్కువయ్యిందని చెప్పేసి విపరీతమైన వేడి కారణంగా ఇంకెవరూ ప్రాణాలతో మిగిలే అవకాశం లేదని చెప్పి హోంమంత్రి అమిత్ షా గారు చెప్పారు. దుర్ఘటనలో మరికొన్ని భవనాలు దెబ్బతిన్నాయి, కొన్నింటికి మంటలు వ్యాపించాయి, కార్లతో సహా పలు వాహనాలు కాలిపోయాయి. ఘటనా స్థలానికి ఫైర్ ఇంజన్ మరియు ఎన్డీఆర్ఎఫ్ బలగాలను తరలించారు. మృతుల కుటుంబ సభ్యులను అహ్మదాబాద్కు తీసుకువెళ్లేందుకు ఢిల్లీ, ముంబై నుంచి ఒక్కో ప్రత్యేక విమానాన్ని ఎయిర్ ఇండియా ఏర్పాటు చేసింది. అలాగే ప్రమాద ఘటన పైన Air India chairperson, Tata Sons group chairman N Chandrasekaran గారు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయల చొప్పున పరిహారం చెల్లిస్తామని చెప్పి ప్రకటించారు. ఏది ఏమైనా సరే కానీ ఈ ఘోరమైన దుర్ఘటన చూసినప్పుడు నాకు కూడా చాలా బాధ కలిగింది. ఎందుకంటే ఒకేసారి మనం చూసుకుంటే రెండు వందల అరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇటువంటి సంఘటనలు చూసినప్పుడు, ఇటువంటి ఘోర ప్రమాదాలు చూసినప్పుడు మనం విమాన ప్రయాణం చేయాలంటే భయపడే పరిస్థితులు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.